హలో హాయ్ అండి. ఈరోజు మనము షుగర్ లేకుండా, ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా gond premix laddu పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాము. ఈ లడ్డు పౌడర్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చండి. ఇది మనకి ఇమ్యూనిటీ బూస్టర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అంతేకాకుండా ఈ లడ్డూలను రోజుకొకటి గనక తింటే కీళ్ళ నొప్పులన్నీ మాయమైపోతాయి. పెద్దవాళ్ళకైతే ఈ లడ్డూలు ఇంకా మంచివండి. ఈ లడ్డూలను కనుక వాళ్ళకు రోజు ఒకటి ఇస్తే వాళ్ళకి బాడీ పెయిన్స్తో పాటు నొప్పులన్నీ తగ్గి మళ్ళీ ఫ్యూచర్లో రాకుండా ఉంటాయండి. ఇక లేట్ చేయకుండా gond laddu premix పౌడర్ని ఎలా చేసుకోవాలి అని చూసేద్దాము. ముందు బెల్లాన్ని తీసుకొని నీళ్లు పోసి కరిగించుకోవాలి. నేను ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం తీసుకున్నాను. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టు తీసుకోండి. ఇందులో కొద్దిగా నీళ్లు పోసి బెల్లాన్ని కరిగించుకుందాము. మీకు నా రెసిపీస్ నచ్చుతుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా పెట్టండి. బెల్లం ఇలా చక్కగా కరిగిపోయిన తర్వాత స్టవ్ కట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై మందపాటి కడాయిని పెట్టి కాస్త నెయ్యిని వేసుకోవాలి. చూడండి, నేను నెయ్యిని ఒక టూ టీ స్పూన్స్ దాకా తీసుకున్నాను. నెయ్యి కాస్త ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మనము గోందుని నెయ్యిలోనే వేయించుకోవాలి. మీ దగ్గర గోందు ఎక్కువగా ఉంటే నెయ్యి అనేది కాస్త ఎక్కువగానే తీసుకోండి. గోందు అంటే ఇదేనండి. గోందులో రెండు రకాలు ఉంటాయి. ఒకటి గోందు, ఇంకొకటి గోందు కతీరా అని ఉంటుంది. ఈ గోందుని నెయ్యిలో వేసి మంట సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. గోందుని సరిగ్గా వేయించకపోతే మన నోట్లో పళ్ళకి అతుక్కపోతుందండి. కాబట్టి మంటను సిమ్లోనే ఉంచి నిదానంగా వేయించుకోవాలి. ఇవి పాప్కార్న్ లాగా అయ్యే వరకు మంటను సిమ్లోనే పెట్టి నిదానంగా వేయించుకోండి. ఈ గోందును చలికాలంలో తింటే గోందు కతీరాను ఎండాకాలంలో తింటారండి. గోందు కతీరా మన బాడీకి చలువ చేస్తుంది కాబట్టి సమ్మర్లో వాడుకుంటారండి. ఈ గోందు అనేది చెట్టు నుంచి వచ్చిన జిగురేనండి. ఈ లడ్డూలు కూడా మన పెద్దల కాలం నుంచి వస్తున్న రెసిపీనేనండి. చూసారండి గమ్ము ఏ విధంగా మారిపోతుందో. ఇలా ఒక్కొక్కటిగా అన్ని ప్యారలలా మారిపోతాయండి. నెయ్యి కాస్త ఎక్కువగానే వేసుకుంటే ఈ గమ్ము లోపలి దాకా వేగిపోతుంది. లేకపోతే పైన మాత్రమే వేగి లోపల అలాగే జిగురు జిగురు ఉంటుందండి, పళ్ళకి అతుకపోతుంది. గమ్ ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, గోందును ఈ విధంగా వేయించుకోవాలి. మీరు కావాలంటే ఒక పీసును తీసుకొని చేయితో నలిపేస్తే క్రిస్పీగా చూర చూర అయిపోతుందండి. అది ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత మళ్ళీ అదే కడాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కరిగించుకోవాలి.
నెయ్యి కరిగించిన తర్వాత కొన్ని గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, కాజు, బాదం, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అది వేసుకోవచ్చండి. పిస్తా, కిస్మిస్, ఖర్జూరా ఏదైనా కూడా వేసుకోవచ్చండి. నేను మొదట బాదం పప్పు, కాజును వేసి వేయించుకుంటున్నాను. కాజు బాదం కాస్త వేగిన తర్వాత గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేసి వేయించుకుంటాను. ఇప్పుడు చూస్తున్న వాళ్ళు వెంటనే ఒక లైక్ కూడా కొట్టండి. ఎన్ని లైక్స్ పడితే ఈ వీడియో అంతమందికి చేరుతుందండి. ప్లీజ్ ఒక లైక్ పెట్టండి. కాజు బాదం లైట్గా వేగిపోగానే గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేశాను. ఇక ఇప్పుడు అన్నీ కలిపి ఒకసారి వేయించేసి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇక ఇప్పుడు అదే కడాయిలోకి టూ కప్స్ గోధుమ పిండిని వేసుకోవాలి. కడాయిలో కాస్త నెయ్యి ఉందండి. ఒకవేళ మీ దగ్గర నెయ్యి లేకపోతే కాస్త నెయ్యి వేసుకొని గోధుమ పిండిని వేయండి. మంటను సిమ్లో పెట్టి గోధుమ పిండిని నిదానంగా వేయించుకోవాలి. గోధుమ పిండి కాస్త రంగు మారి మంచి అరోమా వచ్చేదాకా మంటను సిమ్లో పెట్టి వేయించుకోవాలి. నేను ప్రీవియస్ వీడియోలో gond laddu మరొక వెరైటీ చేసి చూపించానండి. డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చూడని వాళ్ళు చూసేసేయండి. అలాగే నా ఛానల్లో ఎన్నో కొత్త కొత్త రెసిపీసే కాకుండా ఎన్నో యూస్ఫుల్ అయ్యే వీడియోస్ కూడా ఉన్నాయండి. ఒకసారి లుక్ వేసేసేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దండి ప్లీజ్. చూడండి, గోధుమ పిండి ఇలా రంగు మారి మంచి అరోమా వచ్చేదాకా వేయించుకోవాలి. తర్వాత అందులోకి ఒక కప్పు ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఇందులోకి ఎండు కొబ్బరి పొడిని మాత్రమే వేసుకోవాలండి, పచ్చి కొబ్బరిని వేసుకోవద్దు. ఎందుకంటే మనం చేసేది premix powder కాబట్టి పచ్చి కొబ్బరిని వాడకూడదు. పచ్చి కొబ్బరి వేసుకుంటే నిలవ ఉండదు, బూజు వచ్చేస్తుంది. ఎండు కొబ్బరి కూడా రంగు మారి మంచి సువాసన వచ్చేదాకా వేయించుకుందాము. ఇలా మంచి కలర్ వచ్చేదాకా వేయించుకున్న తర్వాత స్టవ్ కట్టేసి ఈ పిండిని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వాలి. కాస్త టైం తీసుకున్నా కూడా అప్పుడప్పుడు ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే నెలంతా ఒక రోజుకొక లడ్డూను తినేసేయొచ్చండి. ఎంతో ఆరోగ్యంగా ఉండొచ్చు. ఇప్పుడు వేయించుకున్న గోందును మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లా చేసుకోవాలి. చూడండి, మెత్తటి పౌడర్లా కాకుండా ఇలా ఉసుకేలాగా ఉండాలి, ఆ విధంగా చేసుకోండి. ఇప్పుడు ఈ గోందు పొడిని ఒక ప్లేట్లో వేసుకోవాలి. నేనైతే అదే కడాయిలో వేసుకుంటున్నాను. తర్వాత వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి పేస్ట్ చేసుకోవాలి.
పేస్ట్ అంటే నీళ్లు పోయకూడదండి. ఈ డ్రై ఫ్రూట్స్నే కాస్త ఎక్కువ తిప్పితే అది మెత్తగా పేస్ట్లా అయిపోతుంది. దీన్ని కూడా గోందు ఉన్న ప్లేట్లోకే వేసేసుకోవాలి. నేను డ్రై ఫ్రూట్స్ పేస్ట్ను కొద్దిగానే వేసాను, కొద్దిగా మిక్సీ జార్లోనే ఉంచేసాను. అందులోకి ఒక టీ స్పూన్ గసగసాలను కూడా వేసి పేస్ట్ చేసుకోవాలండి. మీరు డ్రై ఫ్రూట్స్తో పాటే గసగసాలను కూడా వేసి పేస్ట్ చేసేసుకోండి. ఈ పేస్ట్ను కూడా గోందు ఉన్న ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత గోందును డ్రై ఫ్రూట్ పేస్ట్ను బాగా కలుపుకోవాలి. ఇలా రెండు బాగా కలిసే విధంగా కలిపిన తర్వాత వేయించి పెట్టుకున్న కొబ్బరి పొడి, గోధుమ పిండిని వేసి కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఎండు గులాబీ రేకులను వేసుకోవాలి. ఈ డ్రై రోజ్ పెటల్స్ కూడా హెల్త్కి చాలా మంచివి. దీన్ని కూడా ఒకసారి కలిసిపోయేలా కలుపుకుందాము. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ తీర్థం పొడిని వేసుకుంటున్నాను. తీర్థం పొడి ఎవరికైనా తెలియకపోతే నేను శివరాత్రికి అభిషేక తీర్థం అని అప్లోడ్ చేశానండి, ఆ వీడియో చూడండి. ఈ తీర్థం పొడిని ఏ విధంగా వాడుకోవాలి, ఎలా తయారు చేసుకోవాలి, ఏ విధంగా ఉపయోగపడుతుంది అని అప్లోడ్ చేశానండి. అంతేకాకుండా ఈ తీర్థం పొడి ద్వారా మనము ఎలా మంచి చేస్తున్నాము అని కూడా నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశానండి, ఒకసారి చూడండి. మీరు కూడా ఆ వీడియోని చూసి ఆ విధంగా చేస్తే మీకు కూడా మంచి జరుగుతుందండి. తీర్థం పొడి లేని వాళ్ళు ఇలాచి పొడిని వేసుకోవచ్చండి. చూసారా అండి, ఇందులోకి మనము ఇంకా స్వీట్ వేయకుండానే లడ్డూల్లా అయిపోతున్నాయి. అన్నీ ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత చల్లారిన బెల్లం నీళ్ళను వడకట్టుకొని చెత్త ఉంటే తీసేసేయాలి. వడకట్టుకున్న బెల్లం నీళ్ళను మళ్ళీ గిన్నెలో వేసి స్టవ్ పై పెట్టి మరిగించుకోవాలి. లేదా నేను ఉగాదికి బొబ్బట్ల రెసిపీలో బెల్లం పాకం ఎలా ప్రిపేర్ చేయాలో చూపించానండి. మీరు అలా బెల్లం పాకం ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే ఈ గోందు premix powder తో మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు గోందు లడ్డూలను ప్రిపేర్ చేసేసుకోవచ్చు. బెల్లం కరిగి చిక్కగా ఈ విధంగా లేత తీగ పాకం వచ్చాక స్టవ్ కట్టేసి చల్లారనివ్వాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న premix powder ని ఉండలు లేకుండా బాగా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఈ premix powder ని ఒక బౌల్లో వేసేసుకుందాము. ఇలా ప్రిపేర్ చేసుకున్న premix powder ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటే త్రీ ఫోర్ మంత్స్ వరకు నిలవ ఉంటుందండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు హెల్తీగా ఈ gond లడ్డూలను తయారు చేసేసుకోవచ్చు. ఈ gond premix powder ని బెల్లం పాకాన్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే gond లడ్డూలను ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక gond premix powder తో బెల్లం పాకంని కలిపి ఎలా లడ్డూలు చేసుకోవాలో చూసేద్దాము. ముందు ప్యాన్లోకి చల్లారిన బెల్లం పాకాన్ని మీకు ఎంత కావాలో అంత వేసుకోవాలి. తర్వాత బెల్లం పాకంలోకి gond premix powder ని వేసుకోవాలి. బెల్లం పాకంలోకి సరిపోయినంత gond premix powder ని వేసిన తర్వాత చక్కగా కలుపుకోవాలి.
బెల్లం పాకం తీసిన తర్వాత బెల్లం గిన్నెను కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఎలాగంటే మనము టీ కాచుకున్నప్పుడు కాస్త బెల్లాన్ని వేసుకొని ఇదే గిన్నెలో పెట్టుకుంటే బెల్లం టీ అయిపోతుందండి. లేదా ఈ premix powder ని వేసుకొని లడ్డూలకి యూజ్ చేసేసుకోవచ్చు. ఇక ఈ పిండిని బెల్లం పాకాన్ని చక్కగా కలుపుకోవాలి. తర్వాత డెకరేషన్ కోసం డ్రై ఫ్రూట్స్ని వేసుకొని లడ్డూలను చేసేసుకోవచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా పెట్టండి. అంతే అండి, ఇక హెల్దీ గోందు లడ్డూలు రెడీ.